లక్ష్మీ, శ్రీనివాస్, సంతోష్ ముగ్గురు గదిలో తులసి పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. లేదు, రెండు రోజుల్లో పెళ్ళేంటి, అన్నీ బాగుంటేనే నేను తులసి పెళ్ళి ఆ నరేష్తో చేస్తాను, లేకుంటే ఈ సంబంధం వద్దని చెప్తాను, ఇదే నా నిర్ణయం అని శ్రీనివాస్ గది బయటికి వెళ్తూ ఉంటే, నాన్న ఆగు, తొందరపడద్దు అని సంతోష్ వెంటనే శ్రీనివాస్ని లాగి కింద తోసేస్తాడు. దాంతో అతను బెడ్పై బోర్లా పడిపోతాడు. ఏమండి అని లక్ష్మి చాలా కంగారు పడిపోతూ, రే సంతోష్ ఏంట్రా ఇలా చేస్తున్నావు అని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే తులసి అక్కడికి వచ్చి ఏం జరుగుతోంది అని ప్రశ్నిస్తూ ఉండటంతో, రెండు రోజుల్లో పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలి అని ఆ నరేష్ చెప్తుంటే వాడేదో కసాయి వాడు అన్నట్లు నాన్న ప్రవర్తిస్తున్నాడు, ఈ పెళ్లి జరగాల్సిందే అని సంతోష్ అంటే, ఒకవేళ వాడు మంచివాడు కాకపోతే నా కళ్ళ ముందరే నా కూతురు తులసి కష్టపడుతూ బాధపడుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేను అని లక్ష్మి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. నేనెందుకు అలాంటివన్నీ చెప్తాను, అయినా వాడు మంచివాడని చెప్తున్నా కదా, అర్థం చేసుకోండి ఏంటి అని సంతోష్ నోటికి ఇష్టం వచ్చినట్లు లక్ష్మి శ్రీనివాస్ని మాట్లాడుతూ ఉంటే, ఏయ్ ఆగుతావా, తాను ప్రాణాలు కోల్పోయినా పర్వాలేదు, అందరూ సంతోషంగా ఉండాలనుకునే నాన్నెక్కడా, నువ్వెక్కడా, నువ్వు నిన్ను నాన్నతో పోల్చుకుంటున్నావా అని తులసి ఏడుస్తూ సంతోష్కి బుద్ధి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి అని తులసి, లక్ష్మి, శ్రీనివాస్ ముగ్గురు చాలా బాధపడుతూ ఉంటారు. సిద్ధు సాక్ష్యాలతో సహా చూపించిన నిజాన్ని ఇప్పుడు తులసి లక్ష్మీ శ్రీనివాస్కి చెప్తుందా? ఒకవేళ తులసి చెప్పకపోతే మళ్ళీ సిద్ధునే వచ్చి నిజం చెప్పాలా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.